చదువు ఎప్పుడే నేరమా? విద్యార్థులను విద్యార్థులు లెక్క చూసుడే పాపమా? ఎందుకు ఈ స్థితి? ఎందుకని ఈ గతి? యావత్ భారతదేశ విద్యార్థులే తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చిండు గీ విద్యార్థి. ఇంతకు అంత పెద్ద తప్పు ఏం చేసిండు అని అంటారా? చెప్తే బాగుండదు, మీరే చూడుర్రి.
పొలగాన్లు పుట్టి పెరిగి బడికి పోడు మొదలు పెట్టంగానే బల్లె ఏం నేర్పిస్తారు గురువులు? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరు నా సహోదరులు అని గిట్లా మంచిని బోధిస్తారు ముందుగాలనే. అయితే గురువులు చెప్పిన ఈ మంచి ముచ్చట్లు అన్నీ కూడా తూచా తప్పకుండా ఖచ్చితంగా పాటించేది ఒకప్పటి విద్యార్థులు. ఒకప్పటి గురువులైనా ఇప్పటి గురువులైనా పిల్లలకు ముందుగాల ఈ మంచి మాటలు ఖచ్చితంగా బోధిస్తారు. గురువులల్లా తేడా ఏం లేదు, కానీ నేర్చుకునే పొలగాళ్ళ మధ్యలోనే తేడాలు బాగా వస్తున్నాయి. అప్పుడున్న పిల్లగాళ్ళు విద్యార్థిని విద్యార్థులు అందరి పట్ల మర్యాదగా మెదిలితే ఇప్పటి పిల్లగాళ్ళకి ఇవన్నీ ఏం పాటిస్తలేరు అనడానికి అక్కడక్కడ కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరిగినాయి, మనం చూస్తూనే ఉన్నాం కదా. ఇగో గట్లాంటిదే సభ్య సమాజం యావత్ విద్యార్థిని విద్యార్థులందరూ తలదించుకునే సంఘటన ఒకటి జరిగింది. అది ఏందో చెప్తాం చూడుండ్రి. ఇక చూసిండ్రు కదా, అమ్మాయి ప్రేమిస్తలేదని చెప్పేసి గొంతు కోసినోళ్ళను, ఈ యాసిడ్ పోసినోళ్ళను ఎన్నో సంఘటనలు చూసినాం. కానీ ఇగో గీ బడేవగాడు ఏకంగా పంతుల అమ్మాయి నన్ను ప్రేమిస్తలేదని చెప్పేసి క్లాస్ రూమ్ లోనే ఆమెను కత్తితోని పొడిచే వరకల్లా అక్కడున్న తోటి పంతులు, స్థానికులు, అక్కడున్న మిగతా విద్యార్థులు అందరు కలిసి పంతులమ్మను దవాఖానకు తీసుకుపోతా అంటే పొంగ పొంగనే దారిలోనే జీవిడిచిందట పాపంకి మేడం. ఇంతకీ ముచ్చట ఎక్కడ జరిగిందంటే తమిళనాడు రాష్ట్రం తంజావూరు జిల్లాలో ఉన్న ఓ బల్లె జరిగిందుల్లా. మన దేశంలో ముక్కు పచ్చలారని వయసు నుండి ముసలోళ్ళ దాకా ఏ స్థాయిలున్నా ఏ హోదాలున్నా ఆడవాళ్ళకైతే రక్షణ లేకుండా పోతందుల్లా. తన కొడుకు వయసున్న పురుషుని నుండి తన తండ్రి తాతల వయసున్న పురుషుల వరకు కూడా ఆడోళ్ళ మీద అఘాయిత్యాలే చేస్తానంటే ఆడవాళ్ళకు ఇంకా ఎక్కడ రక్షణ ఉన్నట్టు అని అంటారు ఈ వీడియో చూసిన జనాలు.